ఇప్పుడు ఇతరుల కోసం తను అడిగాడు, మరి తనను కూడా దేవుడేం అన్యాయం చేయలేక తనకి తనకు కూడా అందులో భాగ్యాన్ని ఇచ్చాడు, భాగాన్ని ఇచ్చాడు. బాగా వినండి, నేను ముగింపులోకి వచ్చేస్తున్నాను. నాకున్న కోరికలు చెప్తా. ప్రస్తుతానికి దేవుడి కృపను బట్టి నాకు ఆహారాన్ని, వస్త్రాన్ని, నీడని, సమస్తాన్ని దేవుడు దయచేశాడు. అంత కాస్ట్లీ లైఫ్ కాకపోయినా ఏది తక్కువ లేకుండా ఉన్నంతలోనే నాకు కావాల్సిన సమస్తం కూడా దేవుడు తన కృపతో అనుగ్రహించాడు. ఇక నాకు నాకుగా ఇతరత్ర వేరే ఏమి లేవు. నాకున్న కోరికలన్నీ కూడా సంఘానికి, సమాజానికి, సేవక గణానికి ఉపయోగపడేటువంటి విషయాలను గూర్చి అడుగుటయే నాకున్న ఆ కోరిక దేవుని విషయంలో, దేవుణ్ణి అడిగేదాని విషయంలో. మొట్టమొదటిది చెప్తున్నా, ఈ కోరిక దేవుడు నా విషయంలో తీర్చినట్లు మీరు కూడా ప్రార్థన చేయండి. గతంలో చైరీ నాన్న, నేను అడిగే నేను అడిగి నేను చెప్పాలనుకున్న కోరికలు చెప్తున్నా, మూడు చెప్తా. మొట్టమొదటిది, విచిత్రంగా అనుకోవద్దు, నేను ఇష్టపూర్తిగా దేవుణ్ణి అడుగుతున్నా. ఈరోజు మీరు కూడా అడగాలని మీ ముందు ఓపెన్ అవుతున్నా. లైవ్లో ఉన్న వాళ్ళు కూడా నచ్చితే ప్రార్థన చేయండి. గతంలో నేను ఒకసారి ఏకాంతంగా ప్రశాంతంగా ప్రభుతో గడుపుకోవటానికి నాకు ఇక్కడ అనువైన స్థానం కాదు. ప్రజలందరూ నన్ను ఎరిగిన వాళ్ళు కనుక ఏ పొలాలకో ఎట్లా దూరం వెళ్ళాలి. దేవుని సన్నిధిగా ఓ ప్రత్యేకమైన ప్రదేశం ఉంటే బాగుండు, అక్కడ ఎవరూ లేకుండా నన్ను కదిలించకుండా ప్రశాంతంగా నేను ప్రభుతో గడిపే స్థలం ఒకటి ఉంటే బాగుండని అనుకున్నా. దానికోసం నేను ఒక సుదూర ప్రాంతానికి వెళ్ళా. వెళ్ళి ఒక త్రీ డేస్ నేను ఉపవాసంలో ఇక్కడ గడపాలనుకుంటున్నాను ప్రార్థనలో అని నేను అడిగా. మొదట ఆ తమ్ముళ్ళు నన్ను ఎరగరు. ఇది దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు అయింది జరిగి, ఇప్పుడు కాదు, ఏడెనిమిది సంవత్సరాలు అయింది, ఏడెనిమిదేళ్ల క్రితం. అది శిరం అది శిరం మీద ముళ్ళ సాక్షిగా పాటల సీడీ అప్పుడు నా జ్యేష్ఠ భాగస్వామి, అందులో నా పాట. ఇక్కడ నాకు చెందిన వారు ఎవరున్నారు? అజయ్ కానీ, అశోక్ కానీ, పావనుడు కానీ, అది ఎన్నో క్యాసెట్ శిరం మీద ముళ్ళ సాక్షి అనే పాట
జ్యేష్ఠ భాగస్వామి
ఎన్నోది ఇది?
ఏడోదా?
ఏడవ సీడియా? ఏడోదేనా అది? గుర్తులేదు. ఇప్పుడు పదకొండు అయిపోయినాయి కదా, అంటే ఎన్నేళ్ళు అయింది? ఇది పన్నెండవ సంవత్సరం, అంటే ఐదేళ్ళు దాటింది. ఐదేళ్ళు దాటింది అంటే ఆరో సంవత్సరం అయి ఉండొచ్చు. ఏకాంత ప్రార్థనకి నేను వెళ్ళినప్పుడు, ప్రార్థన చేసుకోవడానికి అడిగినప్పుడు నాకు సమయం ఇవ్వలేదు వారు. ఇక్కడ ఉండటానికి వీల్లేదు, మేము నిర్ణయించిన టైం వరకే మీరు ప్రేయర్ చేసుకోవాలి, తర్వాత వెళ్ళిపోవాలి అన్నారు. ఒక చోట కాదు, రెండు మూడు చోట్ల నాకు అది ఎదురైంది. ప్రశాంతత కోసం దేవుని దేవుని సన్నిధికి ఏకాంతం కోసం వెళ్ళినప్పుడు ఒక ఐదారేళ్ళు అవుతుంది కాస్త అటు ఇటుగా, కుదరలేదు. తర్వాత మరికొంతమంది దైవజనులు కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు, కాస్త ప్రశాంతంగా ప్రార్థన చేసుకోవడానికి అనువైన స్థానం కావాలి. రాత్రి మళ్ళీ ఒక దైవజనుడు కలిశాడు నాకు రాత్రి. ఆయన కన్నీళ్లతో మాట చెప్పాడు. భక్త సింగ్ గారి అనుభవంలో ఉన్న దైవజనుడు ఒక విషయం మీద ఆయన వచ్చే వచ్చాడు రాత్రి. ఈ ఆలోచన నాకేనా లేకపోతే ఇది అందరి హృదయంలో ఉన్న ఆరాటమా, అందరు ఎలా వెతుకుతారా అనేది ఒక ప్రశ్న నాకు. కొన్నిసార్లు విచిత్రమైన కోరికలు పుడుతుంటాయి. ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగు చేసుకున్నటకును మనలో కృప చూపేవాడు దేవుడే. కొన్నిసార్లు కొన్ని కోరికలు దేవుడే పుట్టిస్తాడండి. పాపం చేసే కోరికలు కాదులే, కానీ పది మందికి ఉపయోగపడే కోరికలు, సమాజానికి మేలు కలిగించే కోరికలు. వాటిల్లో ఒకటి నేను చెప్తున్నా, ఓ ప్రత్యేకమైనటువంటి ప్రదేశం నాకు దొరకలేదు బ్రదరు. మీ ప్రార్థనా గదులు చూశాను నేను, నాకు చాలా సంతోషం వేసింది. నేను ఐదు సార్లు ఇక్కడికి వచ్చాను, ఏదో కాసేపు ప్రార్థన చేసుకుని వెళ్ళాను. ఆ గదుల్లో గడపాలని నాకు ఆశ ఉంది. అవి చూసి నాకు మనసు చాలా సంతోషించింది, ఉండాలనిపించింది. నాకున్న పరిస్థితుల వల్ల అలా నేను ఉండలేకపోయినాను. ఐదు మార్లు వచ్చి ప్రార్థన చేసుకుని అయితే వెళ్ళాను అని చెప్పారు ఆయన. తర్వాత ఆయన అన్నది ఏంటంటే, ఏకాంతంగా ఓపెన్లో ప్రశాంతమైన స్థలం ఏదన్నా ఒకటి ప్రార్థన కొరకు నాకుంటే, ఏదన్నా ప్రేయర్ చేసుకోవడానికి ఒక అనుకూలమైన ప్రదేశం. నేను ఒక రెండు దినాలు అలాగే ఉపవాసం ఉండి, ఎందుకో మొన్న బాగా దేవునితో గడపాలనే ఆరాటం కలిగింది. ఒక రెండు దినాలు ఏమీ ముట్టకుండా దేవునితో కూర్చుందామని అనుకున్నాను. కానీ ఎక్కడా నాకు స్థానం దొరకలేదు. ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు వాళ్ళు నన్ను ఉండొద్దు వెళ్ళమన్నారు అని కన్నీళ్లతో చెప్పాడు. అప్పుడు ఇక్కడికి కలవచ్చు కదా అంటే ఆయన కాకుమాను దగ్గర ఉంటారు, దూరమైంది కొద్దిగా, సమీప ప్రాంతంలో వెళ్ళాడు. కానీ నేను చెప్పాను, బ్రదర్ తప్పకుండా రండి, అవసరమైతే మీకు ఇంకా ఏదైనా అవసరం ఉన్నా కూడా నేను ఏర్పాటు చేస్తాను, చక్కగా మీరు గడపండి దేవునితో, అలా గడపాలనే ఆ ప్రార్థన గదులు ఏర్పాటు చేశానని చెప్పాను. నేను ఎక్కడో ఒక గదిలో కూర్చొని నేనున్న రూమ్లో మోకాళ్ళు వేసానా ప్రార్థన చేసుకుంటా, లేకపోతే ఏ చెరువు గట్టు మీదకు ఎక్కడో వెళ్ళి ప్రేయర్ చేసుకుంటా. కానీ అన్ని గదులు ఎందుకు ఏర్పాటు చేశానో తెలుసా? అనేక మంది ప్రార్థనలో దేవుణ్ణి కలుసుకోవాలని. ఇప్పుడు నా కలిగిన మరో కోరిక ఏంటంటే, ఒక ప్రేయర్ గార్డెన్ ఒకటి సిద్ధపరచాలనే ఆశ కలిగింది నాకు. చాలా రోజుల నుంచి ఉంది కోరిక, పిచ్చి కోరిక అయితే కాదు. ఆ ప్రేయర్ గార్డెన్ ఎలా ఉండాలి అని నేను ఆశపడ్డానంటే, ప్రేయర్ గార్డెన్ అంటే చుట్టూ ఒక కాంపౌండ్ ఉంటుంది, ఒక గేట్ ఉంటుంది, లోపలంతా ప్రార్థనకు సంబంధించినటువంటి పరిసరాలు, ఆ ఆ పరిసరాలన్నీ కూడా ప్రార్థనకు పురికొల్పే విధమైన ఏర్పాట్లతో ఉండాలి. లోపలికి వెళ్ళిన వాడు ఓపెన్లో ప్రార్థన చేసుకోవటానికి అనుకూలత ఉండాలి, గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకోవటానికి అనుకూలత ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, నిశ్శబ్దంగా ఉండాలి, ఆహ్లాదంగా ఆ ఏరియా ఉండాలి. లోపలికి వెళ్ళినవాడు బయటికి రాబుద్ది కాకూడదు, ప్రార్థనలో ఉండాలి. ఉపవాసంతో ఉన్నవాడు లోపలికి వెళ్ళి, అయ్యా నేను ఇట్లా త్రీ డేస్ ఫాస్టింగ్లో ఉండాలనుకుంటున్నాను, ఫలానా గదిలోనో లేకపోతే ఫలానా ప్రదేశంలోనో నేను ఉండాలనుకుంటున్నాను, ఒక మాట చెప్పి వెళ్ళిపోవటం. ఇక మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. ఇక అతను దేవునితో మాట్లాడుకోవచ్చు, గంటలు గంటలు ప్రార్థన చేసుకోవచ్చు. అట్లాంటిది ఒకటి ఏర్పాటు చేయాలన్న షాలేమన్న కోరిక, ఏర్పాటు చేయాలన్నది. అది చిన్నదిగా ఉండకూడదు, పెద్దదిగా ఉండాలి, పెద్దదిగా ఉండాలి. మళ్ళా కొద్దిది ఏర్పాటు చేసామనుకో, ఏదో ఒక అర ఎకరం ఎకరంలోనో ఎకరంన్నరలోనో ఏర్పాటు చేసామనుకో, ఎక్కువ మంది అందులో ఏకాంతంగా గడపడానికి అవకాశం ఉండదు. అందుకని కనీసం ఒక ఐదు ఎకరాలు అన్నా. ఐదు ఎకరాలు ఏందన్నా ఇంకా పిచ్చడగన్నా, ప్రస్తుతానికి కనీసం ఒక ఐదు ఎకరాలు. గేటు దాటి లోపలికి పోతే ఐదు ఎకరాలు కూడా చాలదు. అయినా దురాశ వద్దు. ముందు మొదటి అడుగుగా విశ్వాసంతో ఒక ఐదు ఎకరాలు అడుగుదాం ప్రార్థనలో. నా కోరిక సరౌండ్స్ మొత్తం ఎక్కడున్న దైవజనుడైనా సరే నేను వెళ్ళి ప్రేయర్లో గడపాలి అంటే దానికి అనువైన స్థానం ఒకటి ఏర్పరచాలన్నది నా కోరిక. ప్రార్థన ఎక్కడ చేసుకుంటే సరిపోదన్నా అంటే ఎక్కడ పెడితే అక్కడ ఏసై చేయలే. ఆయన ఒలీవల కొండకు వెళ్ళి ప్రార్థించుట యందు రాత్రి అంతయు గడిపెను అని ఉంది. గెత్సమనే తోటలో ఆయన ప్రార్థించుట యందు గడిపెను. ప్రేయర్ చేయడానికి ఒక ప్రత్యేకమైన ప్రదేశాన్ని ఎంపిక చేసుకుని వెళ్ళి అక్కడ తండ్రిని కలుసుకున్నాడు ఆయన. మనకు కూడా ఇప్పుడు నేనున్నా, నేను ఇంత ఇంత పెద్ద మందిరం ఉంది, ఇక్కడ నేను ప్రేయర్ చేసుకోవాలంటే నన్ను చేసుకోనీరు, నాకు తెలుసు. నేను మోకాళ్ళు లేసి ఎక్కడన్నా ఫీలింగ్ వచ్చి నేను మోకాళ్ళలోని ప్రార్థన చేయడానికి కూర్చున్నాను అనుకో, నేను మోకాళ్ళ మీద లేచేసరికి కనీసం నలుగురు ఐదుగురు కూర్చొని నాకు వెళ్ళి చూస్తూ ఉంటారు. నేను ప్రార్థనలో ఇట్లా ఇటు తిరిగాను అనుకో, ఆ లెగుతున్నాడు లెగుతున్నాడు లెగుతున్నాడు, ఆ మాటలు పడతాయి, లేస్తున్నాడు లేస్తున్నాడు, అరవకండి లేస్తున్నాడు. ఆ ఆ గుసగుస సప్పుడు వినపడి నా చెవును పడుతుంటాయి, అర్థమైపోయింది ఎవరు వచ్చారు నా కోసం చూస్తున్నారని. ఏ నేను కళ్ళు తెరవగానే వందనాలు అన్నయ్య, మామూలుగా అయితే దొరకవని ఇక్కడ ప్రార్థన చేసుకుంటానికి వస్తే నువ్వు కనపడితే కూర్చున్నావు అన్నయ్య అని ఇక నాకు కౌంటర్ స్టార్ట్ అయింది. ఈ గుసగుసల దెబ్బగా నా ప్రార్థన ఫీల్ అంతా పోయిద్ది. నన్ను కదిలించకూడదు, నేను ప్రశాంతంగా తండ్రితో మాట్లాడు, నాకు అనుకూలత ఉండదు. అందుకని ఏదో ఒకటి ఏ చెట్టో గుట్టో పుట్టో చూసుకొని పోతుంటాను నేను. చాలామందికి అర్థం కాదు, వీడు ఎందుకు పొలాల మీద పడిపోతూ ఉంటాడు. అక్కడైతే నన్ను ఎవరు కదిలించరు. ఇప్పుడు ఎక్కడికి పోయినా ఒకసారి రెండుసార్లు చూస్తే ఆ క్యాండిడేట్ రోజు ఇక్కడికి వస్తున్నాడు అని సైలెంట్గా జనాన్ని తీసుకుని ఆడుకొస్తున్నారు, వస్తున్నారు. నేను కాదని వెళ్ళదు పాప, నేను ప్రేయర్ చేసుకుని దాకా ఆగుతున్నారు, నేను లేచిన తర్వాత ప్రార్థన చేసుకుని వెళ్తున్నారు. అంటే వీడి ఇంటికాడ దొరకట్లేదు, చర్చిలో దొరకట్లేదని చెరువు కట్ట ఎక్కితే అక్కడ అక్కడ కలుసుకుంటున్నారు వచ్చి ప్రశాంతంగా అడుగుతున్నారు, అన్న ఏంటి ఏకాంతం, ఆహా ఏకాంతం పోతే అక్కడ ఉంటాడు, ఆ చింతతోపులో నా చెరువు కట్ట ఉంటాడు. ప్రార్థన గార్డెన్లోకి, ప్రార్థన తోటలోకి, ప్రేయర్ గార్డెన్లోకి ఎంటర్ అయితే ఎవరికి ఇంకా ధైర్యం చాలదు. అర్థమైందా? ఎవరికి ఇంకా ధైర్యం చాలదు. మీరు ఎవరు అందులోకి వెళ్ళినా మిమ్మల్ని ఎవ్వరు కదిలించడానికి సాహసం లేరు. ఎందుకంటే మీరు వచ్చిందే ప్రార్థన చేయడానికి.
మీరు వచ్చిందే దేవునితో కలుసుకోవటానికి, దేవునితో మాట్లాడుకోవటానికి. ఓపెన్లో చేసుకోవటానికి చెట్లు ఉండాలి. సర్పాల అనుభవం కావాలంటే పాములు కూడా తిరుగుతూ ఉంటాయి. కావాలంటే మన ఇబ్బంది ఏం లేదు, రాకుండా కూడా చేసుకోవచ్చు, రావాలంటే అవి కూడా చేసుకోవచ్చు. లే వద్దులే అనుకుంటే అన్నీ ఏది రాకుండా కూడా చేసుకోవచ్చు. కాబట్టి సర్పాలు వద్దులే కానీ ఏవి రాకుండా జాగ్రత్త చేసి చేయొచ్చు. చక్కగా చెట్లు, కాస్త పచ్చిక, ఎక్కడైనా మోకాళ్ళు వేస్తే దేవునితో మాట్లాడుకోవటానికి ఒక అద్భుతమైన ప్రదేశం. ఇది న్యాయమైన కోరికేనా, అనవసరపు కోరిక? ఎంతమంది ఒప్పుకుంటారు న్యాయమేనన్నా అది? అలాంటిది మనకు అటు అవసరం అంటావా, లేకపోతే ఎందుకులే అన్న మనకు అవన్నీ అంటారా? అవసరమేనా? మనస్ఫూర్తిగా చెప్పండి. మీరు డబ్బులు ఇవ్వద్దులే, మళ్ళీ మీకు అదో భయం. మా అవసరమేనన్నా అంటే మరి నేను ఎప్పుడన్నా అడిగాను మిమ్మల్ని? ఏం అడిగాను? ప్రార్థించండి, తండ్రి చిత్తమైతే ఆయన చేస్తాడని అడిగాను. కాబట్టి ప్రేయర్ చేయండి. ఒకవేళ మీకు దేవుడు కృపనిచ్చి తోడ్పాటు అందించాలనుకుంటే అసలు ఎప్పుడన్నా కాదన్నానా? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.